అందరికీ నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు కె చంద్రశేఖరరావు గారు సూర్యాపేటకు వస్తున్న సందర్భంగా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ఆహ్వానం పలకడమే కాకుండా మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ బికుమల్ల సంతోష్ బాబు చైనా సైనికుల యొక్క దాడిలో వీరమరణం పొందినందుకు గతంలోనే సంతాపం ప్రకటించడం జరిగింది. బికుమల్ల సంతోష్ బాబు సూర్యాపేట జిల్లా ప్రజల హృదయాల్లో ఉండడానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ గవర్నర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి 3 రోజుల క్రితం జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున లేఖ వ్రాయడం జరిగింది. ఆ లేఖలో మేము కోరినటువంటి అంశం ఏంటంటే, బికుమల్ల సంతోష్ బాబు గారి యొక్క విగ్రహాన్ని నూతన కలెక్టరేట్ భవనంలో కానీ, నూతన ఎస్పీ భవనంలో కానీ నెలకొల్పి ఆ యొక్క భవనానికి స్వర్గీయ బికుమల్ల సంతోష్ బాబు భవనాన్ని నామకరణం చేయాలని లేఖలు పంపడం జరిగింది. కానీ అనుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు బికుమల్ల సంతోష్ కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నారు. ఈరోజు సూర్యాపేటకు వస్తున్నట్టు మార్గ మధ్యంలో ఉన్నారు. మరి ఈరోజు బికుమల్ల సంతోష్ కుటుంబం ఆగం కాకుండా వారు మంచిగా బ్రతకడానికి, అలాగే దేశ సేవలో సైనికులు వీర మరణం పొందితే ఏ రకమైనటువంటి ఆధారం వారికి కలగజేయాలో వారి యొక్క గుర్తు చేసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున 5 కోట్ల పారితోషికము, అట్లాగే వారి శ్రీమతి గారికి గ్రూప్ 1 ఉద్యోగము, హైదరాబాద్లో 500 నివాస స్థలం కూడా ఇస్తున్నట్టుగా ప్రకటించి ఈ రోజు స్వయంగా ముఖ్యమంత్రి గారు సూర్యాపేటలో సంతోష్ బాబు గారి ఇంటికి వచ్చి అందించడానికి వస్తున్నారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది, మీరు పెద్ద మనసుతోని బికుమల్ల సంతోష్ బాబు గారికి ఈ రకమైనటువంటి సహాయం చేయడం చాలా సంతోషం. తెలంగాణ ప్రజల యొక్క గొప్పతనం ఇది, మీ యొక్క గొప్పతనంగా ఆమ్ ఆద్మీ పార్టీ భావిస్తుంది. కానీ ఈ సందర్భంగా మేము జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ విజ్ఞప్తి చేయదలుచుకున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారికి, మనం ఇప్పుడు ఇచ్చేటువంటి సహాయం ఏదైతుందో, ఇల్లు కానీ, ఉద్యోగం కానీ, డబ్బు కానీ, వారి కుటుంబ సభ్యులకు, వారి స్నేహితులకు, వారి మంచి జీవితం పొందడానికి ఉపయోగపడుతుంది. కానీ బికుమల్ల సంతోష్ బాబు గారి యొక్క ఘన చరిత్ర భావితరాల వారికి తెలవాలంటే, నేటి తరం యొక్క యువకులకు, మేధావులకు ఆదర్శంగా బికుమల్ల సంతోష్ బాబు యొక్క వీరత్వం తెలవాలంటే ఖచ్చితంగా వారి యొక్క విగ్రహాన్ని సూర్యాపేట పట్టణంలో నూతన కలెక్టరేట్ నిర్మిస్తున్నాం ఆ భవనంలో కానీ, నూతన ఎస్పీ భవనం నిర్మిస్తున్నాం ఆ భవనంలో కానీ బిక్కుమల్ల సంతోష్ బాబు గారి యొక్క విగ్రహం స్థాపించి ఆ భవనానికి కనుక బిక్కుమల్ల సంతోష్ బాబు గారి యొక్క స్మారక భవనం అని మన పేరు పెట్టినట్లయితే రాబోయే తరాల వారికి ఆదర్శంగా ఉంటుందని మరి మేము జిల్లా కోరుతున్నాం. అలాగే జిల్లా ఆమ్ ఆద్మీ తరఫున మిమ్మల్ని కలవలేకపోతున్నాం. ఎందుకు కలవలేకపోతున్నాం అంటే, ఒక ముఖ్యమంత్రిగా మీరు వచ్చేటప్పుడు రక్షణ నిబంధనలు ఉంటాయి. అదేవిధంగా ఇలా రాష్ట్రంలో కరోనా మహమ్మారి విజృంభిస్తుంది. కాబట్టి ఒక బాధ్యత గల పార్టీ వ్యక్తులుగా కరోనా మహమ్మారి నిబంధనలు అనుసరించి, ముఖ్యమంత్రి గారి యొక్క రక్షణ నిబంధనలు అనుసరించి మేము స్వయంగా మీ దగ్గర రాలేకుండా ఈ రోజు మా పార్టీ కార్యాలయంలోనే మౌన దీక్ష చేస్తూ, దయచేసి మీరు ఈ రోజే బిక్కుమల్ల సంతోష్ బాబు గారి విగ్రహం నెలకొల్పుతాము, భవనానికి పేరు పెడతాము అని ప్రకటించి వెళ్లాలని ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కార్యాలయంలో కార్యకర్తలతోని మౌన దీక్ష చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రకంగా మౌన దీక్ష చేయడం తప్పు పట్టకూడదని విన్నవించుకుంటున్నాం. మా ఆవేదన అంతా, మా లక్ష్యం అంతా బిక్కుమల్ల సంతోష్ బాబు గారు చేసినటువంటి సేవల్ని భావితరాలకు గుర్తించడానికే మేము చేస్తున్నాం. అలాగే ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బిక్కుమల్ల సంతోష్ బాబు కుటుంబానికి ఈ రకంగా వెనకాల ఉండి వారికి ధైర్యం చెప్తుంది. బిక్కుమల్ల సంతోష్ బాబుని చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో ముద్ర వేసేటట్టుగా విగ్రహాన్ని స్థాపించింది. అలాగే భవనాల యొక్క పేరు పెట్టిందని మీకే మంచి పేరు రావాలని కోరుకుంటూ మేము ముఖ్యమంత్రి గారు వెళ్లేంత వరకు, హైదరాబాద్లో బయలుదేరినప్పటి నుంచి మొదలుకొని వారు ప్రకటించి వెళ్లేంత వరకు ఈ యొక్క మౌన దీక్ష కొనసాగుతుందని, ఈ మౌన దీక్ష యొక్క అర్థం చేసుకుని దయచేసి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా వారు ఈ రోజే ప్రకటన చేయాలని మా యొక్క మౌన దీక్షను ప్రారంభిస్తున్నాం.